హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఒక డిఫరెంట్ రైస్ రెసిపీ తీసుకొచ్చానండి. అదేంటంటే మామిడికాయ చిత్రాన్నం. అది కూడా మన ఇంట్లో మామిడికాయలు లేనప్పుడు అనమాట. సో ఇంట్లో మామిడికాయలు లేనప్పుడు మన టేస్ట్ బర్డ్స్ని మామిడికాయ చిత్రాన్నం తినాలనుకున్నప్పుడు సాటిస్ఫై చేయాలంటే ఇలా చేసేయండి. సో చాలా సింపుల్, ఈజీగా 2 మినిట్స్లో అయిపోతుంది అనమాట. అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది. ఇది కూడా నేను యూట్యూబ్లో చూసి చేశానండి. సో ఎవరో వీడియో పెట్టింటే ఎలా ఉంటుందో అనుకున్నా కానీ చాలా బాగుంది. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. దీనికి మెయిన్గా మనకు కావాల్సింది మామిడికాయ ఊరగాయ. మనకు 1 ఇయర్కి సరిపడ మామిడికాయ ఊరగాయ ఆల్రెడీ పెట్టుకొని సీజన్లో పెట్టుకుంటాం కదా. సో దాంతో ఇప్పుడు మనము మామిడికాయ చిత్రాన్నం చేస్తున్నాం అనమాట. సో ఒక గిన్నెలోకి మీకు ఎంత రైస్ క్వాంటిటీ కావాలంటే అంత తీసి ఒక బౌల్లోకి వేసుకోండి. నేను జస్ట్ 2 గంటల వరకు తీసుకున్నాను. సో తర్వాత ఇందులోకి మనము మామిడికాయ ఊరగాయ వేయాలన్నమాట. సో నేను ఇలా ముక్కలతో సహా వేస్తున్నాను. మధ్య మధ్యలో ముక్కలు నంచుకుంటుంటే బాగుంటుంది అనమాట. సో అందుకని మీ టేస్ట్కి బట్ట మీ స్పైస్ లెవెల్స్కి తగ్గట్టు గుజ్జును వేసుకోండి. వేసి బాగా మిక్స్ చేయండి. సాల్ట్ ఏం యాడ్ చేయకండి, ఎందుకంటే ఊరగాయలోనే సాల్ట్ కారం ఉంటాయి కదా. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒకవేళ అడిషనల్గా కావాలంటే అప్పుడు యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయింది సాల్ట్ కారం, అందుకని నేను మళ్ళీ ఏం యాడ్ చేయలేదు. సో ఇలా బాగా యాడ్ చేసేసేయండి. సో ఆయిల్ కూడా కొద్దిగా వేసేయండి, ఊరగాయలో ఆయిల్ కూడా దీంట్లోకి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టాలన్నమాట. సో చూడండి, ఊరగాయ ఉప్పులు కూడా వేసేసాను. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆల్రెడీ ఊరగాయలో ఆయిల్ వాడాం కాబట్టి ఎక్కువ ఆయిల్ అవుతుంది. సో అందుకని జస్ట్ పోపుకి సరిపడా వరకు వేసుకోండి, సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకోండి. తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసుకుందాము. సో రైస్లో మధ్య మధ్యలో ఈ పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు అవన్నీ పడుతూ ఉంటే బాగుంటుంది అనమాట. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసి వేసాను. తర్వాత కొద్దిగా కరివేపాకు, చిటికెడు పసుపు వేసి దీన్ని ఈ పల్లీలు అవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మీలో ఎవరికైనా ఇంకా ఇలా చేశారా రైస్? నేనైతే ఫస్ట్ టైం చేశాను. సో ఫస్ట్ వీడియో చూస్తున్నప్పుడే అబ్బా ఏంటిది ఈ ఊరగాయతో కూడా రైస్ చేస్తారా అనుకున్నా, కానీ చేసిన తర్వాత అనిపించింది అనమాట. రోజు పప్పు కూరలు తిని బోర్ కొడుతున్నప్పుడు ఇలా మధ్యలో రైస్ ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. సో చూడండి, పల్లీలు అన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందాక బౌల్లో కలిపెట్టుకున్న రైస్ని వేసేసి ఒక 2 మినిట్స్ బాగా సాట్ చేయండి. అది బాగా హీట్ అవ్వాలన్నమాట రైస్ అనేది, అంతవరకు హీట్ చేసేసుకోండి. ఫైనల్గా ఇందులో కొద్దిగా లెమన్ జ్యూస్ పిండుకోవాలన్నమాట. సో అందుకనే కొద్దిగా నిమ్మకాయ పిండేస్తున్నాను. పిండేసి ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే మన టేస్టీ అయిన మామిడికాయ చిత్రాన్నం రెడీ అయిపోతుంది. సో ఇలా చేసి పెట్టండి, అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు కనిపెట్టలేరు మనం ఊరగాయతో చేసామన్నట్టు, అంత టేస్టీగా ఉంటుంది. సో మీరు ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. So చూడండి, ఇలా కొద్ది కొద్దిగా రైస్ తింటూ మధ్యలో ఇలా పచ్చిమిర్చి మామిడికాయ ముక్కలు నంచుకుంటే సూపర్ యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి. Thank you.